అయిపోయిండు. నేనేం చేయాలి?
ఓం బోలో శంకర శుభకర ఓం హర శంకర. ఓం బోలో శంకర శుభకర ఓం హర శంకర. హర హర శంకర శంభో శంకర కైలాసపతి ఓ దేవా. మొక్కే అది జంగమ వేషము వేసి శిఖలో గంగను దాసి, జంగమ వేషము వేసి శిఖలో గంగను దాసి భక్తుల బ్రోసిన శివుడవు నీవే. దాసి నేను శివలింగాన్ని మొక్కుతానా, నువ్వు ఏ లింగాన్ని మొక్కుతానవే?
అవి వచ్చిండు కూకున్నాడు, ఎడి ఆడి చేసిండు.
ఏ గాలింగమేనా?
గాలికే గాలి ఇంకా నొక్కితే మోక్షం అయితే నేను అనుకుంటాను. ఇట్లా పెట్టుకున్నాడు. ఈ ఎడియాడు ఆ పిండి కట్టే కూకున్నాడే.
ఎట్లా మొ ఎట్లా మొక్కుతానవే?
ఓ చెల్లే, నేను ఎన్ని రోజులు వచ్చిన చెల్లే, నా నాకు ఇట్లా కట్టుకొని చూస్తాను, నాకు సిగ్గు అనిపిస్తుంది, గిట్ట గిట్టలు అవుతుంది. నేనేం చెప్పాలి చెల్లెలా?
దాసీను ఆ లింగానికి ఎట్లా మొక్కుతానవు?
ఆ లింగానికి ఒక యాభై కొబ్బరికాయలు కొడతా,
అజో యాభై కొబ్బరికాయలు కొడితే లింగం మళ్ళీ కదా.
పక్క పండి కొడితే ఏమవుతుంది?
ఊదాసలు ముట్టిస్తావా?
ఊది బస్తీలు ముట్టిస్తా, అగర బస్తీలు ముట్టిస్తా, చక్కెర పోతా లింగం మీదనే.
ఓ దాసి,
చక్కెర పావు కిలో పోతా చక్కెర.
చీమలు పడతాయి పోరి.
ఆ శివల సుమ మొక్కాలే,
అయ్యో అయ్యో, ఆ లింగం మీ ఊరు వస్తుంది కాదు కానీ అత్తక బ్రహ్మాండిని ముట్టి.
అంతేనా? అది ఏముట్టించినా సప్పుడు లేకుంటే ఉన్నదే చెల్లెలా.
ఓ దాసి, నా భర్త నుంచి అయ్యేటట్టు లేదు, అయితే ఆ లింగం నుంచే కావాలి.
పుట్టిన లింగం అయితే ఒకే కాదు, పెట్టిన లింగం దాని ఫలితం ఉన్నదే చెల్లె. అక్కడ
వచ్చిందేనే. అగో చేతుల శూలము వట్టి మెడలో పాముల చుట్టి, చేతుల శూలము వట్టి మెడలో పాముల చుట్టి భక్తుల పోసిన శివుడవు నీవే. సిగటి వెన్నెలలోన పూసిన పూల ముఖాన, సిగటి వెన్నెలలోన పూసిన పూల ముఖాన చీకటి వాపి వెన్నెల దేవా ఓం బోలో శంకర శుభకర ఓం శంకర. ఆనాడు భార్య భర్తలు ఇద్దరు పట్టిడిసిందని కన్నా ప్రాణం విడిచింది వేలంటారు తల్లులాల. సంతానమయ్యేదాకా కొడుకు సంతానమయ్యేదాకా నీ పూజలు బంద్ పెట్టనన్నారు. కోరామి సాలవాడ కోరామి సాలవాడ కోరవల్లి మల్లన్న కోరామి సాలవాడ కోరవల్లి మల్లన్న కోరామి సాలవాడ ఇరుకురల్ల గండి నీది ఇరుకురల్ల గండి నీది నీళ్లు సేరాల ఇరుకురల్ల గండి నీది ఓకే నీళ్లు సేరాల ఇరుకురల్ల గండి నీది బండా సొరికేల ఉన్నా బండా సొరికేల బాలడా కోరవల్లో బండా సొరికేల ఉన్నా భగవంతుని పూజలు ఎత్తున్నారు నాయనా. మరి అందుకే అంటారు తల్లులారా, కొట్టంగా కొట్టంగా ఒక రాయి అంటారు, తిట్టంగా తిట్టంగా ఒక తిట్టు అంటారు, మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు అంటారు.
భార్య భర్తలు ఇద్దరు అన్ని గుళ్ళల్లో పూలు వేసిన ఏ దేవుడు మెచ్చి మనకు సంతానం ఓడిగట్టలే. భార్య భర్తలు రా పాడబడ్డ గుడి వెడిగి జార వచ్చినారు. శంకరాభగమంత ఎక్కడున్నావయ్యా? కాలకంట కైలాసవాస నీలకంఠ నిత్యానందునా. అన్నం ఉన్న కాడ పిల్లలు ఓడిగట్టవయ్యా, పిల్లలున్న కాడ అన్నం ఓడిగట్టవయ్యా, శాఖ చెట్టు కింద బుచ్చగల కోడి కడతావు నీవు. గల్ల ఎండి ఉన్నది బంగారం బంగుళాలు భగవంతుడు, ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు బిడ్డలతో కొడుకు కావాలని కోటి నోలు నోమిన అని భార్య భర్తలురా పాడుబడ్డ గుళ్ళల్లా పూలాభిషేకం చేస్తారు, పాలాభిషేకం చేస్తారు. ఏడు పొద్దులు అవుతుంది, ఏడు మాపులు అవుతుంది, ఆ భగవంతుడికి మాల్యం అందలేదు. భార్య భర్తలు ఇద్దరు పూజ చేసి నాష్టకార్చీల తలలు తీసి శివలింగాన్ని కొట్టుకుంటున్నారు. భార్య భర్తలు ఇద్దరు శివలింగానికి అలా తలలు కొట్టుకుంటాడు. శివలింగానికి అగో రక్తం మరి శివలింగం దడుతున్నది. అప్పుడు రక్తాభిషేకం అవుతుంది. భార్య భర్తలు ఇద్దరు గుళ్ళల్ల పూలు ఎత్తంటే దేవలోకంలో బలా దేవలోకంలో బలా ఏగరగంటాలే కదా మొగలి గంటలు మోగేనా రామ రామ. దేవలోకం లోపల ఎక్కడ గంటలు ఏగుతున్నాయి, మొగలి గంటలు మోగబట్టనమ్మా. ఆ శివదేవ జంగమయ్య మైసచ్చి మనుకు లోపల కొలువు తీరి ఉన్నాడు. అగో భార్య భర్తల కన్నీరు దేవలోకం లోపల దేవజంగమయ్యకు మళ్ళీ అందింది. భగవంతుడు దేవుడే దేవజంగమయ్య. అన్నం ఉన్న కన్నీరా, అన్నం లేని కన్నీరా, పాపి కన్నీరా, దోషి కన్నీరా అని వరిసై లోపల వందనాలు చూస్తంటే టీవీలల్లో బొమ్మలు ఎట్లా కనబడుతున్నాయో భూలోక నగరం అంతా అరిసై లోపల కనిపిస్తాను. భూలోక నగరం లోపల సుందరసేన నగరం మీద సుందరసేన మహారాజు, సుందరసేన మహారాజు భార్య కన్న తల్లి సుందరదేవి ఇద్దరు బిడ్డలు ఉండగా ఇద్దరు బిడ్డలతోడ కొడుకు కావన్నా అని నా పాడుబడ్డ గుళ్ళల్లో పూలు ఎత్తున్నారు. అలా తలలు తీసిన శివలింగాన్ని కొట్టుకుంటే రక్తాభిషేకమైతున్నది. ఇప్పుడు వెళ్ళిపోయేలకు సంతానం ఓడిగట్టకపోతే పాడుబడ్డ గుళ్ళల్లో ప్రాణాలు వెళ్ళిపోతాయి. ఇప్పుడే పోతానన్నడా దేవజంగమయ్య రూపులు పడవారి రుద్రవేకుడైండు, కైరూపులు పడవారి కంత్రవేషాలు కట్టుకున్నాడు. ఏదు బట్టి ఎండు జోలేడో సంకకేసిండు, పందు బట్టి పైన జోలేకుడు సంకకేసిండు. అగో గానగంట గంట గుమ్మంత శంకు పట్టుకొని అల్లల్ల నేరాడి అల్లో నేరాడి నేరల్లో అల్లల్ల నేరాడి అల్లో నేరాడి నేరలో నేరాడి నేరలో కాదేవ సంఘం బయలుదేరినాడా గలగలగలగల గంట కొట్టుకుంటూ కొమ్మిలాగా శంకు పట్టుకుంటూ దేవలోక విననాడినాడు. భూలోక నగరంకు జారా వస్తాడా? భూలోక నగరం వెళ్ళి వస్తంటే భార్య భర్తలు ఇద్దరు గుళ్ళల్లో పూలు చేస్తున్నారు. భార్య భర్తలు ఇద్దరు నా బేడికి ఎట్టరా అన్నా అని అన్న బేడికి నేను వెళ్ళిపోను, భార్య భర్తలు ఇద్దరు నా బేటికి రావన్నా అని గలగలగలగల గంట కొట్టుకుంటే గుడిగోపి పాటలు ఎట్లా వాడుతున్నారు. ఆకులేని మానవ మీద కాకి ఉన్నదిరా బ్రహ్మ, కాకి ఉన్నదిరా. కాకి కంటిలో సరగా లోకం ఉన్నదిరా బ్రహ్మ అగపడుతున్నదిరా. ఆకులేని మానవ మీద కాక ఉన్నదిరా బ్రహ్మ కాక ఉన్నదిరా. కాకి కంటిలో సరగా లోకం ఉన్నదిరా బ్రహ్మ అగపడుతున్నదిరా. ఇక ఈ గుండు మీద గుండు మీద కోతలున్నాయిరా బ్రహ్మ కోతలు ఉన్నాయిరా. కోటి నెత్తిలో శిరవరా ప్రాణం ఉన్నదిరా బ్రహ్మ అగుపడుతున్నదిరా. అట్లా రాన చెట్టు కోనలో చిలక ఉన్నదిరా బ్రహ్మ చిలక ఉన్నదిరా. చిలక పొట్టాలో బంగారి పలకలున్నాయిరా బ్రహ్మ అగుపడుతున్నదిరా. ఇక ఇంటి ముందు రేగు పెట్టు పెట్టరాదయ్యా నరుడా పెట్టరాదయ్యా. ఇంటి వెనక సేదబాయి తోడరాదయ్యా అసలే తోడరాదయ్యా. ఊళ్ళో బిడ్డలు ఊళ్ళోకి ఉయ్యరాదయ్యా అసలే ఉయ్యరాదయ్యా. అల్లు పిలిచిన మళ్ళా అడగరాదయ్యా అడుగుతే చౌడమామనయ్యో. అమ్మవో తల్లి భక్తురాలయ్యా రాజ్యం నీది ఉన్నది బిడ్డ, ఏ దేశం నీది ఉన్నది, నీ అత్త నిన్ను తిట్టింద నీ మామ నిన్ను కొట్టింద బిడ్డ అని గడగడగడగడ గంట కొట్టిండు గుండె శంకు. బయటికెళ్ళి మానవరాలా నీవు బిడ్డ నీకు ఏమో కష్టం వచ్చింది బిడ్డ, ఏమో బాధలు వచ్చినాయి, బయటికెళ్ళు బయటికెళ్ళు అని ఆ దేవతంగమయ్య గనగనగనగన గంట కొడుతాండు. గుంబిలాగా శంకు కొడతా ఉన్నాడే.
గప్పుడుగా బిడ్డ సుందరిదేవి రాజ సుందరసేన మహారాజు భార్య భర్తలు ఇద్దరు భగవంతుని మాట సోన పెట్టిండ్రు. అందుకే అంటారు తల్లులారా, కొట్టంగా కొట్టంగా ఒక రాయి అంటారు, తిట్టంగా తిట్టంగా ఒక తిట్టు అంటారు, మొక్కంగా మొక్కంగా ఒక దేవుడు అంటారు. ఏ గుడిలోన ఏ దేవుడు ఉంటే ఎవరికి అర్థం కాదు, ఏ పుట్ట లోపల ఏ పాము ఉంటే ఎవరికి అర్థం కాదు.
అనే ఉంటావా?
పురి ఒక్కొక్క గుణము ఒక్కొక్క ఋషన్నులు పెద్దలు.